ఈయన క్రీస్తు విజన్ జాన్ బాబు ఏమంటారంటే, మేము ఫస్ట్లో ఏమో ఇది హత్య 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 చేశాడని చెప్పేసి బాగా బల్లకు గుద్దినట్టు దబాయించి, మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ అన్ని కూడా రిపోర్ట్స్ వచ్చేసినాయి కదా, ఇప్పుడు ఏమంటున్నారంటే అక్కడ వెళ్ళి వైన్ బాటిల్ కొన్నది, తాగింది, ఇదంతా కూడా ఎవరో చేతబడి చేసి ఆ చేతబడి శక్తుల వల్ల ఆయన కంట్రోల్ లేడు అంట. ఏం బతుకు జాన్ బాబు గారు మీరు, ఇది ఒక బతుకు బతికేనా? ఇప్పుడు ప్రవీణ్ పగడాల బైబిల్ ప్రకారంగా పరలోకానికి వెళ్తాడా నరకానికి వెళ్తారా? లేదా ఆయన యేసు నమ్ముకున్నాడు బాప్తీసం తీసుకున్నాడు అని పరలోకం వెళ్తాడని చెప్పేసి అని అనుకుంటే, అంటే పాస్టర్లు అయ్యి ఫుల్లుగా తాగి దొరలొచ్చు, అంటే తాగుబోతులకు కూడా పరలోక రాజ్యము ఉందన్నమాట. లేదు నరకానికి వెళ్తారు అని చెప్పేసి అనుకుంటే, మరి ఈయన బాప్తీసం తీసుకొని ఇన్ని రోజులు ఈ యేసు భజన చేసింది దేనికి ఉపయోగము? అంటే ఈ ప్రవీణ్ పగడాలకు సంబంధించిన వ్యవహారం కంప్లీట్ అయిపోయింది కదా, దోచుకున్న వాళ్ళకి దోచుకున్నాం చాలు అని అనుకున్న వాళ్ళందరికీ ఇది అవ్వదు. ఇప్పుడు భవ్యశ్రీని ఎలాగైతే నేను తెర మీదకి తీసుకొచ్చి హల్చల్ చేస్తున్నానో అది ఇంకా అవ్వదు. ఇంకా నా దగ్గర కొన్ని రికార్డ్స్ ఉన్నాయి, వాటి నెంబర్ ఆన్లో పెడితే ఇంకొక వీడియో పెడతా. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రవీణ్ పగడాలకు సంబంధించి ఆయన స్పీచ్లో ఇవ్వడము జనాల మొత్తానికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా, మొత్తం రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి కూడా ఒక క్లారిటీ ఇవ్వడం అనేది నేను చాలా సంతోషిస్తున్నాను, చాలా హర్షిస్తున్నాను అనమాట. అంటే ఈ పాస్టర్ అందరూ ఏం చేశారంటే ఇన్ని రోజులు అంటే ఒక తాగి ఒక పాస్టర్ ఒక తాగుబోతాడు తాగి తూలి యాక్సిడెంట్ లో చచ్చిపోతే అది పలానా వాళ్ళు చేశారని చెప్పేసి, ఇది హత్య అని చెప్పేసి, ఇది హతసాక్షి అని చెప్పేసి రాష్ట్రం అంతా ధర్నాలు చేసి ఎవడికి వాడు ఫండింగ్ కలెక్షన్ చేసుకొని ఈ చావును ఉపయోగించుకొని రాజకీయంగా ఎదుగుదామని చెప్పేసి కొన్ని దుష్ట శక్తులు విశ్వ ప్రయత్నాలు చేశాయన్నమాట. వాళ్ళందరికీ కూడా ఒకేసారి ఫుల్ స్టాప్ పెడుతూ చెంప చెల్లుమని దెబ్బ కొట్టే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ పాస్టర్లు, ఈ కరుడు కొట్టినటువంటి ఈ పాస్టర్లు ప్రార్థన పేరుతో 40 రోజుల పాటు ఫాస్టింగ్ పేరుతో ఒక భవ్యశ్రీ పాప చనిపోతే దాని గురించి ఎవ్వరు పట్టించుకోలేదు. ఆ పాప వయసు ఎంత? 8 సంవత్సరాలు. ఎట్లా చనిపోయింది? నేను ఖచ్చితంగా నయం చేస్తాను, స్వస్థత చేస్తాను అని చెప్పి నమ్మించి ఆ పాపని చర్చిలోకి తీసుకెళ్లి అతి కిరాతకంగా చంపినటువంటి వ్యక్తులు ఆ పాస్టర్ మత్తయ్య, ఆ యేసురత్నము, ఇంకొకటి పేరు నోవాహు అంట. వీళ్ళు కలిసి ఆ పాప కుటుంబాన్ని ఏ పాస్టర్ వెళ్ళి స్పందించాల, ఆ పాస్టర్ కుటుంబాన్ని ఏ పాస్టర్ వెళ్ళి పరామర్శించాల, ఆ కుటుంబానికి ఎవడు అండంగా ఉంటాడని చెప్పేసి మాట భరోసా ఇవ్వలేదు. వాళ్ళకు ఆర్థికంగా సహాయం కూడా చేయలేదు. వీడు 15,000 ఇచ్చాడంట. అంటే ఆ పాప ప్రాణానికి 15,000కు వెలకడుతూ ఆ 15,000 కూడా ఎందుకు ఇచ్చాడు? ఈ పాప చర్చిలో కాదు ఇంట్లో చనిపోయిందని చెప్పు అని చెప్పేసి పోలీసుల దృష్టి మళ్లించడానికి కోసము వాడు 15,000 ఇచ్చాడు ఆ పాపకి. ఆ పాప చనిపోతే ఎవరు ఎక్కడ డిబేట్లు చేయలే, ఎక్కడ మీటింగ్లు పెట్టాల, ప్రార్థనతో రోగాలు తగ్గటం ఏందని చెప్పేసి ఏ శాటిలైట్ మీడియాలో కూడా క్వశ్చన్ చేసినట్టు లేదు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న క్లియర్గా చెప్తున్నాడు. ఏమని చెప్పాడు వాళ్ళ నాన్న? ఒకసారి వాళ్ళ నాన్న ఏమన్నాడు ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
ఇంకా ఆయన మీద భారం వేస్తుండ్రు కదా, మీరు భయపడి ఉండరు, మీరు ఆయన మీద భారం వేస్తుంటే చూసుకొని పోదురు అని చెప్పాను నేను.
నువ్వు ఎన్నో ఉండు, నీకేం కాదు, నీ జబ్బు ఏం కాదు, అది దేవుని బాగుపరుస్తాడు, దేవుని బాగుపరుస్తాడని చెప్పి నమ్మించి నా బిడ్డని ఆడనే ఉండించిన. వారం రోజుల తర్వాత మళ్ళీ అయ్యా నేను తీసుకుపోతా రిపోర్ట్లు తీపిచ్చింది ఆపరేషన్ చెప్తా అంటే కానీ కాదు నువ్వు పోవద్దు, అపవాదులు ఉన్నాయి, అపవాదులు ఉన్నాయి, అపవాదులు ఉన్నాయి అని చెప్పని నా బిడ్డని ఆడనే ఉండిచ్చి అంటే నెల నెల 40 రోజులు 40 రోజులు ఆడనే వచ్చి నా బిడ్డ పాలన ఆడనే తీసింది. నా బిడ్డకి మళ్ళీ బాగాలేకపోయినా ఆడనే చర్చిలోనే అన్నదానం అంతా నేనే చెప్తున్నా.
తీసుకున్నావు నువ్వు?
తీపిచ్చింది, బాప్టిజం తీపిచ్చింది. బాప్టిజం తీపిచ్చి ఏం కాదు నీ బిడ్డకి అని చెప్పి
అవును, బాగా అయితేనే తీసుకుంటా అన్నావు కదా, మళ్ళీ ఎందుకు తీసుకున్నావు నువ్వు?
ఆయన ఒప్పుకోలే, పాస్టర్ ఒప్పుకోలే, ఆయన గురువు ఆయన కూడా ఒప్పుకోలే. ఒప్పుకోకుండా ఏం కాదు నీకు, ఆడికి వచ్చి నువ్వు అన్ను కాబట్టి పాప బాప్టిజం తీసుకో, నేను తీసుకోనని చెప్పాను. అన్నా కానీ తీపిచ్చింది బాప్టిజం. చర్చిలో పెట్టబడలే నా బిడ్డ చచ్చిపోయింది, చర్చిలో పెట్టబడలే నా బిడ్డ చచ్చిపోయింది.
ఇలాగా ఒక నిండు జీవితం, ఒక 8 సంవత్సరాల ప్రపంచం తెలియని ఒక పసిపాప చనిపోతే మేము సమాజకర్తలము, దేశ ఉద్ధారలోకం అని చెప్పేసి అని బిల్డప్లు కొట్టుకునే ఈ పాస్టర్లు అందరూ కూడా ఎవ్వరు కూడా స్పందించలేదు. ఒక తాగుబోతాడు 50 ఏళ్ళు ఉంటాయనుకుంటా, రేపో మాపో చచ్చిపోయి ఒక ముసలోడు అనుకో ఎగ్జాంపుల్, ఒక తాగుబోతాడు తాగి చచ్చిపోతే మాత్రము డిబేట్లు పెడతారు, చర్చలు పెడతారు, మీటింగ్లు పెడతారు అనమాట. అది ఈ సమాజం ఇట్లా తగలబడింది. అట్లాగే మనం చేసినటువంటి స్టింగ్ ఆపరేషన్లో ఈ పాస్టర్ లెక్క వాళ్ళ యొక్క కుయుక్తులు ఏంటి, వాళ్ళ ప్లానింగ్ ఏంటి అని చెప్పేసి మనం వాళ్ళ నోటి వెంట ఇప్పించిన సంగతి మన ఆడియో రికార్డులు కూడా ఆ సీఎం చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళాయి అని చెప్పేసి మాకు కూడా వచ్చినటువంటి సమాచారము. చాలా సంతోషము. అందులో కొన్ని మాటలు అన్నారు. ఇంతకు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారో ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
కులం పేరుతో రెచ్చగొడతారు, మతం పేరుతో రెచ్చగొడతారు. ఒక పాస్టర్ హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చి తాగుతూ వచ్చి కడాన యాక్సిడెంట్ చనిపోతే ప్రభుత్వం చంపేసిందని పెడతారు, పోలీసులు చంపేశారని పెడతారు. నేను సమాచారం ఇమ్మంటాను, సాక్ష్యాలు ఇమ్మంటాం, సమాధానం చెప్పరు. వెనకుండి రాజకీయాలు చేస్తారు.
ఇలాంటి నీతి మాలిన రాజకీయాలు చేస్తే రాజకీయ ముసుగు తీసి నేరస్తులను నేరస్తులుగానే ట్రీట్ చేస్తామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ మీకు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడు కూడా అబద్ధం అనేది చాలా పవర్ఫుల్. ఇది నిజం గడప దాటేసరికి అబద్ధం ఊరంతా చుట్టొస్తుంది. ఆ అబద్ధం మీకే అనుమానం వచ్చేస్తుంది, నేను నిజం చెప్తున్నానా లేకపోతే నేను కూడా మోసపోయానా అని అనుమానం కలిగే పరిస్థితి వస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండడమే కాకుండా మీకు ఎన్ని పనులున్నా వాస్తవాన్ని ప్రజలకు చెప్పడంలో, పదే పదే చెప్పడంలో మీరు చొరవ తీసుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా.
ఇప్పుడు ఏమంటారు ఆ పాస్టర్లు? ఇప్పుడు ఏమంటారు? ఆడ వైన్ షాప్లో వైన్ కొన్నట్టు కంప్లీట్గా ఫోన్పే రికార్డ్స్ ఉన్నాయి, తీసుకున్న వాళ్ళ రికార్డ్స్ కూడా ఉన్నాయి, అసలు సీసీ కెమెరాలు కూడా వీడియో క్లియర్గా ఉంది. ఇవన్నీ పెట్టుకుని ఆడ తాగిపోతున్నారా బాబు, తాగుబోతాడు వాడు ప్రవీణ్ అని చెప్పేసి అని కూడా అక్కడ కొంతమంది ట్రాఫిక్ పోలీసు వాళ్ళు హెచ్చరించినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఉండి చూసి కూడా వీళ్ళందరికీ తెలుసు, మళ్ళా ఇది యాక్సిడెంట్ అని తెలుసు. ఇందులో ఎక్కువగా రచ్చరచ్చ చేసినటువంటి అభినయ దర్శన్కి ఇవన్నీ తెలుసు, తాగుబోతాడని తెలుసు, తాగిండని తెలుసు. తెలిసి కూడా అసలు ఆయనకు తెలుసా తెలియదా అని మేము చేసిన స్టింగ్ ఆపరేషన్లో బయటకు వచ్చినటువంటి విషయాలు ఒకసారి మీరు క్లిప్పింగ్ మళ్ళీ వినండి.
ఇంకోటి సార్, ఇప్పుడు మన ప్రవీణ్ పగడాల గారు తాగే విషయం మీకు తెలుసు, మరి అజయ్ బాబు గారు తెలీదా?
అజయ్కా తెలుసు తెలుసు అన్న. అజయ్కా తెలుసు తెలుసు అన్న.
ఇంకోటి సార్, ఇప్పుడు మన ప్రవీణ్ పగడాల గారు తాగే విషయం మీకు తెలుసు, మరి అజయ్ బాబు గారు తెలీదా?
అజయ్కా తెలుసు తెలుసు అన్న.
సార్ యాక్చువల్ గా సార్ ప్రవీణ్ పగడాల గారు యాక్చువల్ గా మా సార్కి తెలుసు సార్,
ఇవన్నీ ఆహా, ఓకే ఓకే
వ్యక్తిగతంగా తెలుసు. ఆయన అమెరికా వచ్చేటప్పుడల్లా మా సారు కలుస్తారు, అమెరికా వచ్చినప్పుడల్లా సిట్టింగ్ వేస్తారు అక్కడ.
ఓకే ఓకే
మా సిట్టింగ్ ముందు అవుతుంటారు ఇద్దరు కూడా.
ఓకే
మొన్న చనిపోక ముందు ఒకసారి ఇండియా వచ్చినప్పుడు కలిశారు
ఓకే ఓకే.
బెంగళూరులో. నేను కూడా
అది నాకు తెలుసు అండి, అది నాకు తెలుసు. కాకపోతే మనం ఏంటంటే దాన్ని బయట పెట్టాల్సిన అవసరం లేదు కదా, ఆ చిన్న చిన్న ఇష్యూ అనేది పర్సనల్.
అవునవును అదే మేము
యాక్చువల్లీ కొన్ని కొన్ని విషయాలు నాకు తెలిసే, కానీ మనం దాన్ని బయటికి తీసుకురాకూడదు. మనం ఏదున్నా సరే మనం స్టాండ్ తీసుకుని ఫైట్ చేయాలన్న ఉద్దేశంతో నేను ముందుకెళ్ళాను. ఇప్పుడు జాన్ పాల్ ఉన్నాడండి, జాన్ పాల్ ఏం చేశాడు, ఎవరో చెప్పారు నాకు ఇది ఆయన తీసుకుంటాడని తెలుసు నాకు అని చెప్పి తీసుకుంటాడు, తాగాడు, పడ్డాడు, అవసరం లేదు అది చెప్పడం,
అవును అవునవును అదేలేండి.
దాన్ని బయటికి తీసుకురావడం అవసరం లేదు.
ఒక స్టాండ్ తప్ప ఒప్ప తీసుకున్నాం, ఇంకా దానికి నిలబడాలనే ఆలోచన మీది.
అంతే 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 అంతే.
అవును. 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 అండ్ ఇంకో
అంటే టోటల్ క్రిస్టియానిటీలో నమ్మకం పోతుంది, సేవకుల మీద నమ్మకం పోతుంది అన్న ఒక ఆలోచన.
అవును. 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 అవును సార్.
విన్నారు కదా. ఇప్పుడు ఇదొకటే కాదు, పాస్టర్ అందరికీ తెలుసు, అజయ్ బాబుకు తెలుసు, అభినయ దర్శన్కి తెలుసు, మొత్తం పాస్టర్లు అందరికీ తెలుసు, తాగుబోతాడని తెలుసు, తాగిపోయినాడని తెలుసు, తాగుబోతోడు తాగి యాక్సిడెంట్లో చచ్చిపోయిందని తెలుసు. కానీ ఈ చావును ఉపయోగించుకొని హిందువుల మీదకి దాడులు, అంటే హిందువులు క్రైస్తవుల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టి వాళ్ళ మీద దాడులు చేయడానికి ఈ మాఫియా మొత్తం వేసినటువంటి ప్లానింగ్ అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్ గా అర్థమైంది. మళ్ళీ వీడు ఈ ఎర్రప్పగాడు ఏమంటాడంటే, ఒక పాస్టర్ చచ్చిపోతారా, ఒక పాస్టర్ చచ్చిపోతారా అండి. ఎందుకు వస్తారా? ఎవడోడు ఇప్పుడు ఒక తాగుబోతోడు తాగి చచ్చిపోతే ఈ తాగుబోతోడిని చూడడానికి సీఎం చంద్రబాబు నాయుడు దిగి రావాలనా? ఆయనకి ఎన్ని ఇంపార్టెంట్ పనులు ఉంటాయి అవన్నీ వదిలిపెట్టేసి రావాలన్నమాట. ఈ తాగుబోతోళ్ళకు కూడా, ఈ తాగి చచ్చిన వాళ్ళకు కూడా సీఎం దిగి రావాలి, పిఎం దిగి రావాలని చెప్పేసి వాడు ఆ ఎర్రప్పగాడు ఎర్రి కోతలను కూస్తా ఉంటాడు. సరే, ఇప్పుడు అవన్నీ కాదు, మొత్తానికి ఈ విషయం మీద చంద్రబాబు నాయుడు గారు స్పందించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకొంతమంది ఏమంటారంటే, వాళ్ళ పేర్లు ఎందుకు నేను చెప్తాను, క్రీస్తు విజన్ జాన్ బాబు అంట. ఈయన క్రీస్తు విజన్ జాన్ బాబు ఏమంటారంటే, మేము ఫస్ట్లో ఏమో ఇది హత్య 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 చేశాడని చెప్పేసి బాగా బల్ల గుద్దినట్టు దబాయించి, మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ అన్ని కూడా రిపోర్ట్స్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఏమంటున్నారంటే అక్కడ వెళ్ళి వైన్ బాటిల్ కొన్నది, తాగింది, ఇదంతా కూడా ఎవరో చేతబడి చేసి ఆ చేతబడి శక్తుల వల్ల ఆయన కంట్రోల్ లేడు అంట. ఏం బతుకు జాన్ బాబు గారు మీరు, ఇది ఒక బతుకు బతికేనా? ఏమనంటే క్రీస్తు విజయము నేను ప్రెసిడెంట్ అంటే ఏం ప్రెసిడెంట్? ఆయన చేతబడి ఎవరో చేశారంట, ఆ ఎవరో చేసినటువంటి ఆయన కంట్రోల్లో లేడంట. ఆయనకి వెళ్ళి వైన్ షాప్కి వెళ్ళి వైన్ షాప్ కొనిపించడము, ఆయన బైక్ మీద వెళ్ళడము, యాక్సిడెంట్ ఇలా చంపేలా చేయడము, ఈ హైదరాబాద్ నుంచి ఈ రాజమండ్రి వరకు మొత్తం కూడా ఎవరో చేతబడి చేసి ఆ చేతబడి చేసినటువంటి శక్తుల వల్ల ఆయన కంట్రోల్ తప్పిపోయి ఆ చేసిన వాళ్ళ శక్తి కంట్రోల్లో ఉన్నాడంట. అప్పుడు ఒకవేళ నువ్వు చెప్పింది నిజమే అని అనుకుంటే, ఆ సమయంలో చేతబడి శక్తులు చేసి ఆయన కంట్రోల్ తప్పిపోయినప్పుడు మీ దేవుడు ఉన్నాడు కదా, ఆ యేసు వచ్చి కాపాడకుండా ఎవరిది పీకుతా ఉన్నాడు? ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎవరిది పీకుతా ఉన్నాడు? ఎక్కడ తొంగున్నాడు? ఇది చెప్పడానికి సిగ్గు అనిపితా నీకు అసలు జాన్బాబు గారు? కడుపుకు అన్నమే కదా తినేది, ఇంకేమన్నా తింటున్నావా? ఇప్పుడు ఆయన తాగి చనిపోయాడని చెప్పేసి ఒప్పుకోకుండా చేతబడి చేశారండి. నీకు చెప్పడానికి నీకు సిగ్గు అనిపించట్లేము కానీ వినడానికి మాకు పరమ అసహ్యంగా ఉంది జాన్బాబు, చాలా అసహ్యంగా ఉంది. మనిషి పుట్టక పుట్టావు, వయసు కూడా 50 ఉంటాయి, 60 ఉంటాయి, 50 ఏమో ఉంటాయి, కడుపుకు అన్నమే తింటున్నారు. కానీ మినిమం బ్రెయిన్ పనిచేయాలి, కామన్ సెన్స్ పనిచేయాలి. ఏమనంటే మేము కలిసామండి, ఏంది ఇప్పుడు నువ్వు నాతో కలిసినావు, నాతో కలిసి భోంచేసి, నాతో కలిసి మా ఆఫీస్కి వచ్చి మాతో పాటు సరదాగా ఉంటే నువ్వు ఏ అబద్ధాలు చెప్పినా కూడా నేను మౌనంగా చూస్తూ ఊరుకోవాలనా?
నేను ఎప్పుడు ఎక్కడ ఎలా స్పందించాల్సిన సందర్భాలు వస్తే మేము ఖచ్చితంగా స్పందిస్తాం మా శక్తి మేరకు. ఇది కరెక్ట్ కాదు జాన్ బాబు గారు, మీరు ఈ వైఖరి మీరు మార్చుకోండి ఫస్ట్. మొత్తము పాస్టర్లు అంటేనే ఛీ తూ అని పరమ అసహించుకునే విధంగా మీ క్యారెక్టర్లు మీరే చేసుకుంటున్నారు, మీ క్యారెక్టర్లు మీరే చేసుకుంటున్నారు అవన్నీ కూడా. సరే, ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. అసలు ఈ ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి విషయము ఇప్పటికీ పాస్టర్ల క్యారెక్టర్ క్లారిటీ వచ్చిందా రాలేదా? సరే, ఇప్పుడు నాకు ఒక డౌట్ ఉంది, నా డౌట్ అడగడం మర్చిపోయాను. ఇప్పుడు ప్రవీణ్ పగడాల బైబిల్ ప్రకారంగా పరలోకానికి వెళ్తాడా నరకానికి వెళ్తారా? లేదా ఆయన యేసు నమ్ముకున్నాడు బాప్తీసం తీసుకున్నాడు అని పరలోకం వెళ్తాడని చెప్పేసి అని అనుకుంటే, అంటే పాస్టర్లు అయ్యి ఫుల్లుగా తాగి దొరలొచ్చు, అంటే తాగుబోతులకు కూడా పరలోక రాజ్యం ఉందన్నమాట. లేదు నరకానికి వెళ్తారు అని చెప్పేసి అనుకుంటే, మరి ఈయన బాప్తీసం తీసుకొని ఇన్ని రోజులు ఈ యేసు భజన చేసింది దేనికి ఉపయోగము? మీకు అర్థమైందా? ఇప్పుడు ప్రవీణ్ పగడాల పరలోకానికి వెళ్తారా నరకానికి వెళ్తారా అనే విషయం మీద ఎవడన్నా క్లారిటీ ఇవ్వండి, ఓకేనా? ఇది తర్వాత ఈ ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి ఈ వ్యవహారము చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ప్రభుత్వము స్పందించడం నాకు చాలా సంతోషం ఉంది. వీళ్ళందరూ కలిసి రాజకీయాల మధ్య ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి వేసినటువంటి ఈ కుయుక్తులో భాగంగా వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, కఠినమైనటువంటి శిక్షలు పడాలి. ఇలాంటి పోరంబోకు లుచ్చ పాస్టర్లందరిలో ముఖ్యంగా ఈ అభినయ దర్శన్ ఉన్నాడు, అజయ్ బాబు ఉన్నాడు, ఆ వికేఆర్ గాడు ఉన్నాడు, వాడు కూడా పడాలి. ఈ బ్యాచ్ అందరిని కలిసి హత్య అని చెప్పేసి రెచ్చగొట్టి అమాయకంగా ఉన్నటువంటి హిందూ క్రైస్తవుల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేసిన వీళ్ళందరి మీద వీళ్ళ కఠినమైన శిక్షలు పడాలి అని చెప్పేసి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. అంటే ఈ ప్రవీణ్ పగడాలకు సంబంధించిన వ్యవహారం కంప్లీట్ అయిపోయింది కదా, దోచుకున్న వాళ్ళకి దోచుకున్నాం చాలు అని అనుకున్న వాళ్ళందరికీ ఇది అవ్వదు. ఇప్పుడు భవ్యశ్రీని ఎలాగైతే నేను తెర మీదకి తీసుకొచ్చి హల్చల్ చేస్తున్నానో అది ఇంకా అవ్వదు. ఇంకా నా దగ్గర కొన్ని రికార్డ్స్ ఉన్నాయి. వాడి నెంబర్ ఆన్ లో పెడితే ఇంకొక వీడియో పెడతా, ఇంకొక షార్ట్ పెడతా, ఇన్స్టాగ్రామ్ లో పెడతా, ఫేస్బుక్ లో పెడతా. భవ్యశ్రీని మర్చిపోతున్నా మళ్ళీ నేను బయటికి తీసుకొస్తూనే ఉంటాను. మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్తా, అక్కడ ఇంటర్వ్యూలో నేను తీసుకుంటా, అవసరమైతే వాళ్ళని హైదరాబాద్కి పిలిపిస్తా, మొత్తం ఇంటర్వ్యూలు తీస్తూనే ఉంటా, రచ్చ రచ్చ చేస్తా. అది మర్చిపోకుండా లేపి లేపి తనడమాట. అది ఎలాగైతే చేసిందో భవ్యశ్రీ షార్ట్ ఫిల్మ్ తీసి ఎలాగైతే నేను ఆ జరిగిపోయినటువంటి ఇన్సిడెంట్స్ ను పాస్టర్లను లేపి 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 నిద్రపోతున్న వాళ్ళని లేపి ఎట్లయితే తంతున్నానో, అలాగే ఈ ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా నేను అంత ఈజీగా వదిలిపెట్టే సమస్య లేదు. ఇప్పుడు నాకంటూ ఒక ప్రత్యేకంగా ఒక ఆఫీసు నాకు కావాలి అని అనగానే చాలా మంది ముందుకు వచ్చి నాకు సపోర్ట్ చేశారు, ఇంకా చాలా మంది కూడా సపోర్ట్ చేస్తున్నారు. ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్ పెట్టి ఆలోచించి మంచిగా స్క్రిప్ట్ రాసి ఈ ప్రవీణ్ పగడాలకు పాస్టర్లు తాగి చచ్చిపోతున్నారు కదా, ఈ తాగుడు సంబంధించినటువంటి ఈ వ్యవహారం మీద ఈ పాస్టర్ల వైఖరి ఎలాగుంటుందని సమాజానికి ఒక షార్ట్ ఫిల్మ్ రూపంలో చూపించడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. ఆ రోజులు కూడా వస్తాయి అనుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you so much.